శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం గుడిలో pradakshina ఎందుకు చెయ్యాలి అంటే, మనకు పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఈ గ్రహదోషాలు పోవాలి అనుకున్నప్పుడు కానీ, ఈ కోరికలు నెరవేరాలి అనుకున్నప్పుడు కానీ, మనకేదైనా సరే ఇబ్బందులు తలెత్తినప్పుడు కానీ, మనం మొట్టమొదటగా చేసేటువంటి పని ఏంటంటే మనకి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో ప్రదక్షిణలు చేస్తాం. అంటే భక్తిగా నమస్కరిస్తూ ఆ గుడిలో ఉన్న పార్వతీ పరమేశ్వరుల చుట్టూతా కానీ, విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి చుట్టూతా కానీ, ఏ గుడిలో అయితే ఆ గుడిలో ఆ దేవత విగ్రహం ఉన్నటువంటి ఆ గుడి చుట్టూతా మనం ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. అది ఎందుకు చెయ్యాలి, చేస్తే ఏ రకమైన ఫలితం ఉంటుంది అనేటువంటి విషయాన్ని గనక తెలుసుకోవాలనుకుంటే ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ ప్రదక్షిణలు చేయటం వలన యానికానిచ పాపాని జన్మాంతర కృతానిచ, మనకు తెలియకుండానే జన్మ జన్మల్లో చేసినటువంటి పాప ఫలితంగా ఇప్పుడు అనుభవించేటువంటి ఈ బాధలు, రోగాలు, ఇబ్బందులు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. ఆ ఇబ్బందుల్ని పోగొట్టుకోవాలంటే మరి మన చేతిలో ఏమీ ఉండదు. గతంలో చేసిన, గత జన్మలో చేసిన పాపాలను పోగొట్టుకోవడానికి మనం గత జన్మకి ప్రయాణం చేయలేము. కనుక ఆ పాపాలను పోగొట్టుకోవటానికి భగవంతుడి చుట్టూతా గనక తిరగగలిగినట్లయితే ఆ పాపాలన్నీ కూడా నశిస్తాయి. అంతేకాకుండా విశ్వవ్యాప్తమైనటువంటి ఈ భగవత్ శక్తి, అంటే ఈ విశ్వం మొత్తం నిండినటువంటి భగవత్ శక్తి ఒక మూల విరాట్టుగా చేసి గుళ్ళో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఆయన చుట్టూ తిరిగేటప్పుడు మనం విశ్వమంతా తిరిగిన దాంతో సమానం అవుతుంది. అంటే విశ్వ ప్రదక్షిణ చేసిన వాళ్ళం అవుతాం. విశ్వమంతా ఎందుకు తిరగాలి? విశ్వంలో అనేక రకాలైనటువంటి పుణ్య నదులుంటాయి, అలాగే గొప్ప గొప్ప క్షేత్రాలుంటాయి, మహాశక్తులుంటాయి. ఆ శక్తుల చుట్టూతా మనం తిరిగిన దాంతో సమానం అవుతుంది గనక గుడిలో ప్రదక్షిణాలు చేయాలి. ఎప్పుడైతే అన్ని నదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుందో ఈ భగవంతుడి చుట్టూ తిరగడం వలన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. కనుక ఎప్పుడైతే పాపాలు పటాపంచలవుతాయో మనకు మిగిలినటువంటి పుణ్యకర్మ యొక్క సుఖభోగాలని, మంచి ఫలితాలని మనం పొందటం అనేటువంటిది జరుగుతుంది. ఇది మనం గతంలో కూడా చూసినదే. వినాయక వ్రత కథలో విశ్వ ప్రదక్షిణం చేయటానికి, ఈ ముక్కోటి తీర్థాల్లో స్నానం చేయటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు చక్కగా నెమలి వాహనం ఎక్కి వెళ్తే, గణపతి మాత్రం పార్వతీ పరమేశ్వరుల చుట్టూతా, అంటే ఆయనకి తల్లిదండ్రులు కావచ్చు, ఆ పార్వతీ పరమేశ్వరుల చుట్టూతా యానికానిచ పాపాని అన్యథా శరణం నాస్తి అంటూ గణపతి పరమ పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరగడం వల్ల ముక్కోటి తీర్థాల్లో స్నానమాచరించినట్లుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గోచరమైందని వినాయక వ్రత కథలో మనం చెప్పుకున్నాం. అంటే ఎక్కువ దూరం ప్రయాణం చేయాల్సిన అవసరం లేకుండా సూక్ష్మంలో మోక్షంలాగా ఆ భగవత్ స్వరూపమే పుణ్యకోటి, అంటే పుణ్య నదులన్నీ కూడా, కోటి పుణ్య నదులు కూడా ఆ పరమేశ్వరుడి చుట్టూ ఉన్నాయని కనుక అనుకుని గనక తిరగలిగినట్లయితే వాటిలో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. అలా విశ్వ ప్రదక్షిణం చేసినప్పుడు ఈ పాపాలు నశిస్తాయి. నశించటం వలన మన పూర్వజన్మ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడైతే పూర్వజన్మ దుష్టకర్మలు పోతాయో మనం చేసుకున్నటువంటి ఇప్పుడు చేసుకున్నటువంటి పుణ్యకార్యాలు ఏవైతే ఉంటాయో అవి మనకు అనుభవంలోకి వచ్చి మనం కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇది ప్రదక్షిణలు చేయటంలో ఉన్నటువంటి పరమార్థం. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.